Srikakulam జిల్లా అరసవల్లి దేవాలయంలో శ్రీ సూర్యనారాయణ స్వామి మూల విరాట్ను సూర్యకిరణాలు తాకాయి. ఏడాదిలో రెండుసార్లు ఈ అద్భుతం జరుగుతుంది. స్వామి ఆలయంలో కిరణ స్పర్శ సందర్భంగా ఘట్టాన్ని తిలకించేందుకు భక్తులు భారీ ఎత్తున ఆలయానికి తరలొచ్చారు. సూర్యుడు ఉత్తరాయణం నుండి దక్షిణాయనానికి మారే సందర్భంగా అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి ఏడాదిలో రెండుసార్లు కిరణ స్పర్శ జరుగుతుంది. ఈ రోజు సుమారు ఆరు నిమిషాల పాటు స్వామివారి పాదాల నుంచి శిరస్సు వరకు కిరణ స్పర్శ జరిగింది. ప్రతి ఏటా అక్టోబర్ ఒకటి, రెండు, మార్చి తొమ్మిది, పది తేదీల్లో సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకడం ఆనవాయితీ. ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు భక్తులు భారీగా తరలొచ్చారు. కిరణ స్పర్శ తాకగానే స్వామి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగిపోయింది.
చాలా అద్భుతమైనటువంటి రోజు. మన అరసవల్లి సూర్యభగవానుడికి ఆ యొక్క సూర్యకిరణాలు తాగడం సంవత్సరానికి రెండుసార్లు జరుగుతుంది. ఈరోజు రేపు జరుగుతాయి. ఆ సూర్యకిరణాలని దర్శనం చేసుకోవడం అనేది చాలా అద్భుతంగా అనిపించింది. సూర్యకిరణాలు ఆ పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు తాగడాన్ని మేము కళ్ళారా చూడడం చాలా సంతోషంగా అనిపించింది.
చాలా హ్యాపీ అండి, చాలా అద్భుతం. అంటే మా భాగ్యం ఇవాళ. ఈ కోరిక అందరికీ ఉంటుంది, అందరికీ చూడాలి, స్వామిని చూడాలని కోరుకుంటుంది. ఆ కోరిక మాకు తీరింది. మా కళ్ళతో మేము ఇలాగ అద్భుతాన్ని చూడగలిగాం, స్వామి ఆశీస్సులు పొందగలిగాం.
ఆ యొక్క సూర్యచంద్ర భగవానులు, ఆ యొక్క సప్త ఋషులు, అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ శని శని ప్రత్యయ రాహువే కేతుమైన సూర్య అగ్ని చపాకుశ సంకాశ కాశ్యవైచ మహోదయం తమోరి సర్వపాపాగ్ని ప్రణతోస్మి దివాకరం. సూర్యకిరణాల గురించి ఆ యొక్క అద్భుతంగా ఉంది, మహాద్భుతం. ఆ యొక్క బ్రహ్మాది బ్రహ్మదే బ్రహ్మాది విష్ణు దేవతలను.